Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ చెక్క తొక్కు, అంటే చెక్కు తీసి పెడతారండి. మా మమ్మీ చేసే పద్ధతిలో చెప్తాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడ మీడియం సైజులో పచ్చి మామిడికాయలను మూడు తీసుకొని నీట్గా కడిగి ఒక కాటన్ క్లాత్తోని శుభ్రంగా తుడుచుకున్నానండి. ఇప్పుడు వీటి మొదటి భాగాన్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వీటిని తీసేయాలి. మామిడికాయ ముక్కల్ని మీద చెక్కు తీసైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఈ విధంగానైనా కట్ చేసుకోవచ్చు. చూడండి, పచ్చి మామిడికాయ తీసుకున్నాను కదా, పుల్లగా ఉన్నాయండి. నేను ఇక్కడ పుల్ల మామిడికాయలు తీసుకున్నాను. పుల్ల మామిడికాయలు అయితేనే పచ్చళ్ళు మంచిగా ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకొని తీసుకోవాలి, లేదంటే చిన్న మరి చిన్న కట్ చేసుకోవాలనుకున్నా కానీ చిన్న చిన్న కట్ చేసుకోవచ్చు. మా మమ్మీ అయితే ఈ విధంగానే కట్ చేసి పెట్టేదండి. చూడండి, అన్నిటిని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా సైడ్ అయితే పెళ్ళిలోనైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా కానీ ఈ విధంగా అప్పటికప్పుడు మామిడికాయ పచ్చళ్ళు పెడతారండి. నేను ఇక్కడ కొలతల ప్రకారంగా చెప్తున్నాను కాబట్టి మనం ఏ కప్పు అయితే తీసుకుంటామో అదే కప్పుతోని మెజర్మెంట్స్ మిగతా వాటిని కూడా తీసుకోవాలి. చూడండి, నేను ఈ కప్పుతోని మూడు కప్పుల వరకు మామిడికాయ ముక్కల్ని తీసుకున్నాను. కొలతల ప్రకారంగా మీకు మీ ముందే కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఒక కప్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ కప్పు. నాకు మొత్తం ఇక్కడ మూడు కప్పులు అయ్యాయి. ఈ విధంగా కొలుచుకొని పక్కకు తీసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఏదైనా అర్జెంటు ఫంక్షన్స్ ఉన్నా కానీ, ఏదైనా ఊరికి వెళ్ళినా కానీ అప్పటికప్పుడు ఒక్క మామిడికాయ ఉన్నా కానీ ఇలా చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కొలుచుకొని పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పై కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని చూడండి, లైట్గా చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకోవాలి. మనం వేంపుకున్న ఆవాలు మెంతులు ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే కడాయిలో త్రీ బై ఫోర్త్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే కొద్దిగా తక్కువ ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకొని ఇందులో మూడు నాలుగు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వెల్లుల్లి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ చూడండి, ఆవాలును మెంతులు చల్లారే కదా, వీటిని మెత్తని పొడలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులో ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి వేసుకొని ఒక్కసారి కచ్చపచ్చ బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, ఆయిల్ మొత్తం చల్లారింది కదా. ఈ విధంగా పూర్తిగా చల్లారాక ఇందులోకి ఏ కప్పుతోనైతే మనం మామిడికాయ ముక్కలు కొలుసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్పు వరకు కారం, పావు కప్పు వరకు సాల్ట్, మనం బ్లెండ్ చేసుకున్న మెంతులు ఆవాల వెల్లుల్లి పేస్టుని ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక మనం చిన్న కట్ చేసుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని మామిడికాయ ముక్కలకి ఇందులో ఉన్న మసాలాలన్నీ చక్కగా పట్టేలాగా కలుపుకోవాలి. టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. ఒక్కరోజు మనం ఆవకాయని మగ్గనిస్తే చాలండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఒక కంటైనర్ బాక్స్లో తీసుకోవాలి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నోరు ఊరుతుంది కదండి. ఈ విధంగా చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే అబ్బాబాబా ఆ మజానే వేరండి. ఎక్కువగా ఫంక్షన్స్లో ఇలా మామిడికాయ పచ్చడి చేసుకొని ఉప్మా చేసి ఉప్మాలోకి సైడ్కి ఈ విధంగా ఇస్తారండి మా సైడ్ అయితే. చూడండి, నేను మీకు మంచిగా కనిపించాలని ఇలా ఒక కప్పులోకి సర్వ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా చేసుకొని మూత పెట్టి రెండు లేదా మూడు రోజుల వరకు ఇలాగే వదిలేయాలి. నెక్స్ట్ డేనైనా కలుపుకొని తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీకు ఈ పద్ధతి తెలుసా అండి? పచ్చడి మొత్తం ఒక కంటైనర్ బాక్స్లో వేసుకున్నాక గిన్నెలో పచ్చడి కొద్దిగా ఉంటుంది కదా, అందులో వేడి వేడి రైస్ వేసుకొని ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని తింటే సూపర్ ఉంటుందండి. మా మమ్మ అయితే ఇలా ఒక పెద్ద గిన్నెలో పచ్చడి పెట్టేసి మొత్తం ఊడ్చేసాక ఇందులో వేడివేడి అన్నం వేసి మాకు ఇలా ముద్దలు కలిపి పెట్టేదండి. అమ్మ ప్రేమ అంటే అమ్మ ప్రేమేనండి. సూపర్ టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. చూసారా, ఆయిల్ మంచిగా ఊరింది కదా. మనకి ఇంతకుముందు ఆయిల్ అంతా కనిపించలేదు. సెకండ్ డే చూస్తే చూడండి ఎంత ఆయిల్ అనిపిస్తుందో. చూడండి, ఇప్పుడు ఈ విధంగా చక్కగా కలిసి ఎలా కలుపుకొని ఇందులో ఉప్పు కారం సరిపడా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇన్ కేస్ ఉప్పు కారం తగ్గినట్టు అనిపిస్తే కొద్దిగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లోనైనా తీసుకోవచ్చు, లేదంటే మరీ వేడి ప్రదేశం కాకుండా కొద్దిగా కూల్గా ఉండే ప్రదేశంలో తీసుకున్నా కానీ ఫ్రెష్గా ఉంటుంది, పాడవకుండా. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.